Sir ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. తాను కొడితే మామూలుగా ఉండదని మొన్ననే వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక సర్కార్కు ఇవ్వాలనుకున్న టైం కూడా అయిపోయిందట. ఇక తగ్గేదేలే అంటూ సమర శంఖం పూరించబోతున్నారట గులాబీ దళపతి. బీసీ సభతో కేసీఆర్ జంగ్ సైరన్ ఊదబోతున్నారా? తెలంగాణ పొలిటికల్ పిక్చర్లో దళపతి మళ్లీ యాక్టివ్ కాబోతున్నారా?
బీసీ కులగణనపై పోరాటానికి సిద్ధమవుతున్న బీఆర్ఎస్ కామారెడ్డి వేదికగా గులాబీ దళపతి గర్జించబోతున్నారా? తెలంగాణ పాలిటిక్స్లో కేసీఆర్ మళ్లీ యాక్టివ్ కాబోతున్నారా? సమయం లేదు మిత్రమా, ఇక రణమే అంటోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. ఇప్పటి వరకు అటు కేటీఆర్, ఇటు హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలపై తమ గళం వినిపిస్తూ వస్తూనే ఉన్నారు. కానీ గులాబీ దళపతి మౌనం అటు బీఆర్ఎస్ క్యాడర్లో, ఇటు తెలంగాణ ప్రజల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. అయినా పెద్దగా రియాక్ట్ కాని కేసీఆర్ ఈ మధ్యే కాంగ్రెస్ సర్కార్కు ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. తాను కొడితే మామూలుగా ఉండదని, ఇక బయలుదేరుడే అని ప్రకటించేశారు. ఈ నెలాఖరులోగా భారీ బహిరంగ సభ పెడుదాం, అందరూ రావాలంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే బీసీ కులగణన అంశాన్ని అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోందట బీఆర్ఎస్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ చట్టపరంగా కుదరకపోతే పార్టీ పరంగా ఇస్తామంటూ చెబుతోంది. అయితే కులగణన ప్రక్రియనే సరిగ్గా జరగలేదని రీసర్వే చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. బీసీ జనాభాను 5.5% తగ్గించారని, దాదాపు 22 లక్షల మంది ఉన్నవారిని లేనట్లుగా చూపించారని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశాన్ని హైలైట్ చేయాలని ఫిక్స్ అయిందట గులాబీ పార్టీ. అందుకే ఆ party working president KTR BC నేతలతో వరుసగా భేటీ అవుతూ కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాటను తప్పిందని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా కామారెడ్డి వేదికగా బీసీ సభ నిర్వహించి సమరశంఖం పూరించబోతోందట. ఈ సభకు గులాబీ దళపతి కేసీఆర్ హాజరు కాబోతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కులగణనతో తమకు ఎంతో మైలేజ్ వస్తుందని హస్తం పార్టీ నేతలు భావిస్తే అంతా తప్పుల తడకాని ప్రతిపక్షాలతో పాటు బీసీ సంఘాలు గళమెత్తుతున్నాయి. దీంతో రాజకీయమంతా బీసీ జనాభా చుట్టే తిరుగుతోంది. కులగణన, బీసీ రిజర్వేషన్ల అంశాలు ప్రతిపక్షాలకు అస్త్రంగా మారాయి. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ బీసీ కులగణనను పొలిటికల్ ఎజెండాగా మార్చుకుంటోంది. కులగణన సర్వే రిపోర్ట్ ఓ చిత్తు కాగితంతో సమానమని, ఈ మాట కాంగ్రెస్ ఎమ్మెల్సీనే స్వయంగా చెప్పారని రేవంత్ సర్కార్ను కార్నర్ చేస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ క్రమంలోనే పార్టీ బీసీ నేతలతో సమావేశమై చర్చించారు. కులగణనపై సాకులు చెప్పొద్దని, రీసర్వే చేయించాలని డిమాండ్ చేశారు.
అయితే ఇన్నాళ్లు సైలెంట్గా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను గమనిస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీసీ కులగణన అంశంతోనే మళ్లీ ప్రజాక్షేత్రంలోకి వచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలకు ముందు కామారెడ్డి వేదికగానే బీసీ డిక్లరేషన్ను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అదే కామారెడ్డి వేదికగా బీసీ రిజర్వేషన్లు, కులగణన అంశంపై పోరు మొదలుపెట్టేందుకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. ఈ నెలాఖరులో కామారెడ్డిలో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు కసరత్తు చేస్తోంది కారు పార్టీ. కామారెడ్డి బీసీ ఆందోళన సభకు అధినేత కేసీఆర్ హాజరవనున్నారని, అక్కడ్నుంచే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై సమర శంఖం పూరిస్తారని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. అన్నీ గంభీరంగా గమనిస్తున్నానని, తాను కొడితే మామూలుగా ఉండదని చెప్పిన కేసీఆర్ కామారెడ్డి నుంచి సింహగర్జన స్టార్ట్ చేయనున్నారట. ఇప్పుడు సభ పెడితే బీసీ కులగణనపై నిరసన తెలపడంతో పాటు కేసీఆర్ రంగంలోకి దిగితే స్థానిక సంస్థల్లో పార్టీకి లాభం చేకూరుతుందని కేటీఆర్ సహా ముఖ్య నేతలంతా భావిస్తున్నారట. అందుకే సార్ రంగంలోకి దిగబోతున్నారని చెబుతున్నారు గులాబీ పార్టీ లీడర్లు. బీసీ సభతో కేసీఆర్ పొలిటికల్గా యాక్టివ్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్కు చాలా ప్లస్ అవుతుందంటున్నారు పార్టీ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని గులాబీ దళపతి పొలిటికల్ పిచ్చిలోకి దిగడానికి ఇదే సరైన టైమని భావిస్తున్నారు. బీసీ సభ తరువాత కేసీఆర్ పోరు ఎలా ఉండబోతోందో చూడాలి మరి.